నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు కలెక్టరేట్ కు బారులు తీరిన అర్జీదారులు, వినతులు స్వీకరించిన కలెక్టర్ హిమాంశు శుక్లా. అర్జీలు రిపీట్ కాకూడదు, గ్రీవెన్స్ లో అధికారులకు సూచించిన ఎస్పీ అజిత. జగన్ సీఎం కాగానే అన్ని లెక్కలు సరిచేస్తాం, కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి హెచ్చరిక. రైతు సంక్షేమమే చంద్రబాబు లక్ష్యం, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి వ్యాఖ్య.
నెల్లూరు కలెక్టరేట్ లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్ లో వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకు సత్వరమే పరిష్కారం చూపాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే వినతుల పరిష్కారంలో అలసత్వం వహించవద్దని అధికారులకి కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశించారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన అధికారులతో కలిసి పాల్గొని జిల్లాలోని నలుమూలల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ అధికారులకి సూచించారు. ముఖ్యంగా వేదికకు అర్జీలు రిపీట్ కాకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు J C Mogali Venkateswarlu, D R O Vijay Kumar, Z P C E O Mohan Rao, D P O Sridhar Reddy, DWAMA P D గంగాభవానీలు పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇరిగేషన్ ఇరిగేషన్
నెల్లూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. బాధితుల నుంచి ఎస్పీ అజితా వేజెండ్ల వినతులు స్వీకరించారు. అర్జీలను పరిశీలించి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని ఆమె అధికారులను ఆదేశించారు.
నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఎస్పీ అజితా వేజెండ్ల నిర్వహించారు. వేదికకు జిల్లాల నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో బాధితులు తరలివచ్చారు. దీంతో పోలీసు కార్యాలయం అర్జీదారులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఎస్పీ, అడిషనల్ ఏఎస్పీ, డీఎస్పీలతో కలిసి బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఎస్పీ ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పట్ల అలసత్వం ఉండరాదని, ప్రజలతో జవాబుదారీగా వ్యవహరించి పిటిషన్లను పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గంటలో మేము చేరిన తర్వాత తెల్లారి ఒక్కరోజు చేశారు, కేసు కట్టించారు, చేశారు.
కేసులు ఉంది కదా.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. నగరపాలక సంస్థకు సంబంధించి అన్ని పౌర సేవలను పురమిత్ర యాప్ ద్వారా సులభతరంగా అందిస్తున్నామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వైవో నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ టిడ్కో గృహ సముదాయాలలో అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలను పూర్తి చేసి త్వరలో ప్రజలకు అందించనున్నామని తెలిపారు. టిడ్కో గృహాల కోసం అర్హులైన ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని స్థానిక సచివాలయంలో అమ్యూనిటీస్ కార్యదర్శి లేదా నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని రెండవ అంతస్తులోని హౌసింగ్ విభాగాన్ని సంప్రదించాలని సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించిన అన్ని పౌర సేవలను పురమిత్ర యాప్ ద్వారా సులభతరంగా అందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో సేవలు పొందాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఇంజనీరింగ్ విభాగం E E Rahmathu Jani, deputy city planner Raghunatharao, ఆరోగ్య శాఖ అధికారి doctor Kanakadri, T P R O Vasubabu, manager Rajeshwari, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పటి వరకు యాభై మూడు మంది వివిధ సమస్యలపైన, వివిధ సర్వీసులపైన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కువగా టిడ్కో హౌసెస్ కి సంబంధించి ఇప్పటికే టిడ్కో ఇల్లు పూర్తి చేసుకొని వారికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కొంతమంది, అదేవిధంగా టిడ్కో ఇల్లు కావాలని కొంతమంది ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ పురపాలక శాఖ మంత్రుల వారి యొక్క ఆదేశాల మేరకు త్వరలోనే ఎవరైతే లబ్ధిదారులకి ఇప్పటికే టిడ్కో ఇల్లు పూర్తి చేస్తున్నామో ఆ ఫినిషింగ్ వర్క్స్ కంప్లీట్ చేసి టిడ్కో ఇల్లు వారికి అందజేస్తాము.
సోషల్ మీడియాలో పోస్టు పెట్టారని తన తండ్రి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఏపీకి వచ్చిన ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్టు చేయడం దారుణమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డిని ఎమ్మెల్సీ కలిశారు.
జిల్లా జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న ఎన్ఆర్ఐ మాలపాటి భాస్కర్ రెడ్డిని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్సార్సీపీ అనుబంధ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు ఆలూరి సాంబశివారెడ్డి పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారన్న కారణంగా అన్యాయంగా తన తండ్రి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఏపీకి వచ్చిన ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్టు చేయడం దారుణమన్నారు. జైల్లో భాస్కర్ రెడ్డి ధైర్యంగా ఉన్నాడన్నారు. జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతాడని ధీమా వ్యక్తం చేశారని, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అక్రమ కేసులు ఎక్కువయ్యాయని, కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర నుండి జోగి రమేష్ వరకు అందరినీ అక్రమ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి కాగానే అందరి లెక్కలు సరిచేస్తామని తెలిపారు.
భాస్కర్ రెడ్డి గారిది మన ఇండియా, పైపెచ్చు మన రాష్ట్రం, అందులో కూడా మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఉదయగిరి ప్రాంతంకు సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఆయన వాళ్ళ ఫాదర్ ఆదివారం రోజున మరణిస్తే వాళ్ళ సొంత తండ్రి మరణించినట్టన్న కారణంతో ఆయన యూకే నుంచి ఉదయగిరికి రావడం కానీ ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా పాలు పంచుకోవడం కూడా జరిగింది. అయితే ఆ కార్యక్రమాలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నిర్దాక్షిణ్యంగా అతని మీద అప్పటికప్పటికి ఒక కేసు పెట్టి తన్ను అరెస్ట్ చేసి తన్ని నెల్లూరు జిల్లా జైలుకి, నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించడం కూడా జరిగింది. ఈరోజు ఆయన్ని పరామర్శించడానికి ఆలూరు సాంబశివారెడ్డి గారు పార్టీ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చూస్తున్నటువంటి ఆలూరు సాంబశివారెడ్డి గారు రావడం కానీ ఆయన పరామర్శించడం కూడా జరిగింది.
నాలుగో డివిజన్ లో జరుగుతున్న అభివృద్ధి పనులను డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పరిశీలించారు. మంత్రి నారాయణ నగర నియోజకవర్గాన్ని సమగ్రాభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని రూప్ తెలిపారు.
నెల్లూరు నగర నియోజకవర్గాన్ని రాష్ట్రంలో రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని మంత్రి నారాయణ సంకల్పించారని నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. నాలుగవ డివిజన్ దీన్ దయాల్ నగర్లో సైడ్ కాలువ పనులకు ఆయన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి నారాయణ నగర నియోజకవర్గాన్ని సమగ్ర అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని అన్నారు. మంత్రి తనకున్న విస్తృత పరిచయాలతో నిధులు సాధించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు. అనంతరం నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు మాట్లాడుతూ నాలుగవ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించడానికి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ వచ్చాడని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు నగరంలో జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీరందరూ చూస్తూ ఉన్నారు, గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో నారాయణ సార్ గారు అమరావతి రాజధానిలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తనని గెలిపించినటువంటి అత్యధిక మెజార్టీతో గెలిపించిన నెల్లూరు నగర ప్రజలకి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచనతో, నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా శక్తి వంచన లేకుండా తన యొక్క విస్తృత పరిచయాలతో అటు అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, అదేవిధంగా ఇతర పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు, ఏ కాకుండా తన సొంత నిధులు కూడా అనేక ప్రాంతాల్లో వెచ్చించి నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు చూశారు, పూర్తిగా ఈ ప్రాంతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఒక్క రోడ్డైనా మామూలు రోడ్డు ఉందా? ఒక్క రోడ్డైనా డ్రైన్ లేకుండా ఉందా? నారాయణ సార్ గారి సంకల్పం వచ్చే జూన్ పన్నెండో తారీఖుకి, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండు సంవత్సరాలు పూర్తి అయ్యేసరికి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ వీధి చూసినా సిమెంట్ రోడ్డు ఉండాలా, ఎక్కడ చూసినా డ్రైన్ ఉండాలా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తవ్వాలా, వాటర్ డ్రింక్ వాటర్ సప్లై పూర్తవ్వాలా, ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉండాలా, అన్ని రకాలుగా నెల్లూరు నగరం ఒక రోల్ మోడల్గా నిలిచేదానికి టైం లైన్ పెట్టుకున్నారు నారాయణ సార్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వదేశీ వస్తువులు కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారని ఇందుకూరుపేట మండల బీజేపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇందుకూరుపేటలో ప్రతి ఇంటికి వెళ్లి స్వదేశీ అవగాహన కార్యక్రమం చేపట్టారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం జనతా వారధి ప్రతి ఇంటికి స్వదేశీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల ఇన్ఛార్జ్ ఆలూరి నాగవేణి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా స్వదేశీ వస్తువుల వాడకంపై దుకాణదారులకు ఇంటింటికి తిరిగి అవగాహన కల్పించారు. విదేశీ వద్దు స్వదేశీ ముద్దు అనే నినాదంతో ఇంటింటా స్టిక్కర్లు, కరపత్రాలు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా కైలాసం శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వదేశీ వస్తువులు కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారు. తక్కువ ధరకు లభిస్తున్నాయని విదేశీ వస్తువులు వాడొద్దని, స్వదేశీ వస్తువులు వాడి మన దేశ సాంప్రదాయాన్ని కాపాడుదామని ప్రచారం చేశారు. మైపాడు బీచ్లో తరచూ ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోతున్నాయన్నారు. అధికారులు స్పందించి రక్షణ చర్యలు పటిష్టం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పుణ్యానికి ముగ్గురు మరణించారు. అది చాలా బాధాకరమైన విషయం. మనం పదే పదే ఇప్పటికి ఒక్కసారి కాదు, ప్రతి నాలుగు సార్లు దాకా, అంటే అధికారులు పని చేయడం లేదా మనం చెప్పడం లేదు, అధికారులు పనిచేస్తూనే ఉన్నారు. కాకపోతే కొద్దిగా కేర్లెస్ లేకుండా ఇంకొద్దిగా జాగ్రత్తగా ఉండి ఇప్పుడు ఏదన్నా జరిగినప్పుడు ఆడ బందోబస్తు పెంచడం, నాలుగు రోజులు హంగామా చేయడం, తర్వాత వదిలేయడం ఉండడం. అంటే ఒకటే ఈరోజు మనం చేసేది కలెక్టర్ గారికి, మన గౌరవ ఎన్డీఏ కూటమి శాసనసభ్యులకి అందరికీ ఒకటే చెప్తున్నాము, మీరు ఇది పదే పదే మనకి జరగకుండా ఎప్పుడు కంటిన్యూషన్గా అక్కడ సిబ్బంది అక్కడ ఉండేటట్టు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్తూ సెలవు తీసుకుంటాను.
సీఎం చంద్రబాబు రైతుల కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. రైతుల సమక్షంలో రాళ్లపాడు జలాశయం నీటిని విడుదల చేసి ఎమ్మెల్యే మాట్లాడారు.
నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలంలో ఉన్న రాళ్లపాడు జలాశయం నుంచి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సాగునీటిని విడుదల చేశారు. రైతుల సమక్షంలో జలాశయంలో హారతి ఇచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కుడికాలువ తూము ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలకు నిండుకుండలా రాళ్లపాడు జలాశయం నిండడం చాలా సంతోషంగా ఉన్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల కోసం శక్తిని వంచన లేకుండా పనిచేస్తున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జలాశయం గేట్లు, కాలువల మరమ్మతులకు కోటి రూపాయలు విడుదల చేసి పనులు చేసినట్లు గుర్తు చేశారు. పాత గేట్లు ఏదైనా మరమ్మతులు గురైనచో వాటికి అనుసంధానంగా స్టాఫ్లాక్ గేట్ల కొరకు నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు చెప్పారు. సోమశిల నుంచి రాళ్లపాడుకు నీరును తీసుకొచ్చే గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలువ పనులు త్వరలోనే జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. కాలువ పనులు వేగంగా పూర్తి చేయించి సోమశిల వద్ద నీటిని వదలగానే ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ నీరు జలాశయానికి వచ్చేలా కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. రైతులు సాగునీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాళ్లపాడు ప్రాజెక్టు ఆయకట్టు చైర్మన్ ఏలూరు వెంకటేశ్వర్లు, ఉమ్మనేని సుబ్బారావు, అత్తంటి వెంకటేశ్వర్లు, మండల పార్టీ అధ్యక్షులు పురుమిట్ల గురునాథం, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, సోంపల్లి మనోహర్, గాలింకి ప్రసాద్, అడపా రంగయ్య, బొల్లినేని రమణయ్య, ధునుం మధు, మేదరమెట్లపాలెం టీడీపీ నాయకులు కె శ్రీనివాసులు, జనసేన నాయకులు మలిశెట్టి మనోహర్, రాళ్లపాడు ప్రాజెక్టు డీఈ వెంకటేశ్వర్లు, శేషయ్య, రైతు సంఘం నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలువలు కానీ రైతులు ప్రాజెక్టుల కింద ఇరిగేషన్ సెక్షన్ని అసలు గత ప్రభుత్వం విస్మరిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు కోటి రూపాయలు ఈ ప్రాజెక్టుకి రోడ్లకైతేమి, కనీసం కాలువలకైతేమి ఖర్చు పెట్టిన పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇక్కడైతే అయితే ఈ ఫ్లాష్ ఎక్కువ వరద వచ్చినప్పుడు ఆ గేట్లకు కూడా నేను ఆల్రెడీ డిఆర్సీలో మాట్లాడితే దానికి కూడా నాలుగు కోట్లు ఎంత నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎస్టిమేషన్ కూడా పంపించారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నెక్స్ట్ ఇయర్ తర్వాత సంవత్సరంలో అంటే ప్రాజెక్టుకి మనం ఎప్పుడన్నా కూడా నీళ్లు ఒక గేట్లు చెడిపోతే మళ్ళీ రెండో గేట్లు కూడా ఉంటే ప్రాజెక్టుకి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఆ రోజు అప్పుడున్న వనరుల ప్రకారం ఒకటే గేటు పెట్టారు, దానికి కూడా రెండో గేటు పెట్టడానికి కూడా ప్రపోజల్ చేశాం. మీరు అందరూ కూడా, మేము కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టి మీరు అందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేశారు. తప్పకుండా మీ అందరికి సహాయ సహకారాలు అందిస్తేనే మేము ఈ సీట్లో కూర్చొని దానికి ప్రతిఫలం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
భవిష్యత్తులో రెడ్ క్రాస్ కు మరెన్నో సహాయ సహకారాలు అందిస్తామని SAIL company chairman Tarek Mohammed అన్నారు. అధునాతనమైన రక్త భాగాల విభజన మిషన్ ను చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి సమక్షంలో విరాళంగా అందజేశారు.
Nellore Red Cross Society SAIL Energy India Limited వారు అధునాతనమైన రక్తభాగాల విభజన మిషన్ను చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి సమక్షంలో విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా సెయిల్ కంపెనీ చైర్మన్ తారెక్ మహమ్మద్ మాట్లాడుతూ రెడ్ క్రాస్ లో చేస్తున్నటువంటి సేవలను, ప్రాజెక్టులను అభినందించారు. భవిష్యత్తులో రెడ్ క్రాస్ కు మరిన్ని సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. సెయిల్ కంపెనీ చైర్మన్ తారెక్ మహమ్మద్ వారి సతీమణి Nadia Al Batashi, director Cyrus Erach Cooper వారి Sherna Cooper, C E O J Mahapatra, Pushpa Mahapatra, Red Cross vice chairman Chamarthi Janardhan Raju, కోశాధికారి Suresh Kumar Jain, Red Cross vice chairman Chamarthi Janardhan Raju, కోశాధికారి సురేష్ కుమార్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
నేను వచ్చేస్తున్నాను, తీసుకుని సార్ కొంచెం సైడ్ అండి.
It's okay ma'am.
ఓకేనా?
Okay.
All the children are younger ones are basically the youngest ones are volunteering. Yeah, the flowers are for you. Ah, what is that? They're waiting for your
Tarak Almagari, representing SEAL Energy India. We're very pleased to be here today at the Red Cross, Cross Clinic here in Nellore, uh, where we've made a, uh, a donation of a uh, centrifuge machine to support the treatment of uh, children with thalassemia. Um, there are some wonderful doctors here, um, some very dedicated uh, doctors that are working uh, on the treatment of these young children, and it's, uh, it's very important, um, the work that they're doing here, and we're very happy to be contributing to the center today um, to support the good work um, of all the doctors here and to help the children uh, of the community, um, um, to help cure them of their, uh, their, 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 their disease and affliction. So uh, we want to thank all of you, um, particularly all of the good work that the, um, the SEAL C S R team is doing. Uh, we want to thank all of the good work that all of the, the doctors, the other um, clinicians, uh, the whole support team here at the Red Cross is doing. Um, the, the contribution we've make, made today is just a small part of a very, very big effort by the community here in Nellore uh, to make all the children's lives here better. And we're very proud and very grateful that we've had the opportunity to contribute to the good work that's being done here. So thank you all very much. Um, and thank you all to the doctors here. Um, we're very, very proud of, very happy to help you all.
మంచి రోజు, ఎందుకంటే ఇప్పుడు దాకా మన Red Cross, Indian Red Cross Society కి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద SAIL Energy India Private Limited అని మన ముత్కూరులో ఉన్న మన సెయిల్ కంపెనీ ఇప్పుడు దాకా మన రెడ్ క్రాస్ క్యాన్సర్ హాస్పిటల్ కానివ్వండి, బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, నాలుగు కోటి రూపాయలు worth machine, instruments, solar panels అవన్నీ ఇచ్చున్నారు. ఈ సంవత్సరం సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఈ రోజు పిల్లలకని centrifuge, refrigerator centrifuge machine, sixteen bucket machine ఒకటి ఈరోజు డొనేషన్ ఇస్తున్నారు. దాంతోపాటు మన ఎలక్ట్రిసిటీ బిల్ జీరో రావడానికి కోసం solar panels, fifteen megawatt solar panels కూడా మన కోసం ఇక్కడ అది చేస్తున్నారు. సో సేల్ కార్పొరేషన్కి, వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you one and all.
జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా సోమవారం ట్రాన్స్జెండర్లకు గుర్తింపు కార్డులు అందజేశారు. గుర్తింపు కార్డులు తమకెంతో ఉపయోగపడతాయని ట్రాన్స్జెండర్లు చెప్పారు. ఈ సందర్భంగా కలెక్టర్ కు ధన్యవాదాలు తెలిపారు.
మమ్మల్ని గుర్తించి ట్రాన్స్జెండర్ల సర్టిఫికెట్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని ట్రాన్స్జెండర్ లీడర్ రవిత్రేణి అన్నారు. సోమవారం కలెక్టరేట్లో కలెక్టర్ హిమాంశు శుక్లా ట్రాన్స్జెండర్లకు ట్రాన్స్జెండర్ గుర్తింపు కార్డులు అందజేశారు. ట్రాన్స్జెండర్ల సర్టిఫికేట్ ఇవ్వడంతో ఆలయాలకు, బస్సులలో ఎక్కడానికి, ఎడ్యుకేషన్ కి అన్నిటికీ మాకు ఈ సర్టిఫికేట్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, సర్టిఫికేట్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని ట్రాన్స్జెండర్ లీడర్ రవిత్రేణి అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవిత్రేణి. నేను ఒక ట్రాన్స్జెండరు. నేను ఎస్ఎస్ మాస్ కానీ ఒక సిబిఓలో జాబ్ చేస్తాను. నేను ఒక ట్రాన్స్జెండర్గా అయ్యి ఉండి మాకు వచ్చి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్స్ లేని కారణాల వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్స్ లేవు. ఆ ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ల కోసం మేము ఏడీ గారి ఆఫీస్ని కలిసాము, అలాగే కలెక్టర్ ద్వారా కలిసాము. ఈరోజు కలెక్టర్ గారు మా ట్రాన్స్జెండర్స్కి అరవై మందికి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్స్ ఇప్పించారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి గుర్తింపు కార్డులు ఇంట్లో ఇంకా సమాజంలో మేము ముందుకెళ్ళి ఇంకా సమాజంలో కలిసిమెలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు మా కోసం ఇంత ప్రోత్స ప్రోత్సహించి మాట్లాడుతున్నందుకు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలండి.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని బుచ్చిరెడ్డిపాలెం వైసీపీ మండల అధ్యక్షుడు సతీష్ రెడ్డి అన్నారు. మండలంలోని పలు గ్రామాలలో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల చేత సంతకాలు సేకరణ చేపట్టారు.
పేదవారి కోసం తీసుకొచ్చిన మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం కాకూడదనే లక్ష్యంతోనే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలుపునిచ్చారని బుచ్చిరెడ్డిపాలెం మండలాధ్యక్షులు చెర్లో సతీష్ రెడ్డి అన్నారు. మండల పరిధిలో కాగులపాడు, పురంధరపురం గ్రామాలలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఇది అహంకారానికి, పేదవాడి ఆత్మగౌరవానికి జరుగుతున్న యుద్ధం అన్నారు. జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. కోటి సంతకాల సేకరణకు ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన చూస్తుంటే మెడికల్ కళాశాలల ప్రైవేట్ పరం చేసే నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల నాయకులు కృష్ణయ్య, వేణు మహేష్, అనిల్, కార్తీక్, ఎంపీటీసీఓ వెంకటరమణి తదితరులు పాల్గొన్నారు.
ఈసారి గవర్నమెంట్ వస్తే అదే ఫస్ట్ అడుగుదాం మనం.
జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాకి యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాలు అందజేశారు. రాపూరు మండలంలోని పెంచలకోన ఆలయ ప్రాంగణంలో యానాదుల సంక్షేమ సత్రం నిర్మాణానికి ఎకరా స్థలం కేటాయించాలని కోరారు.
గ్రీవెన్స్ సందర్భంగా నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హిమాంశు శుక్లాకి యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాలు సమర్పించారు. రాపూరు మండలం పెంచలకోనలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోనలో యానాదుల ఆరాధ్య దైవం పెంచల నరసింహస్వామి చెంచులక్ష్మి ఆలయ ప్రాంగణంలో యానాదుల కోసం సత్రం నిర్మాణం నిమిత్తం ఎకరా స్థలం కేటాయించాలని కోరారు. మనుబోలు మండలం పిడూరు సీతారామపురం కాలనీ, లక్ష్మీ నరసింహపురం కాలనీలకు చెందిన డెబ్బై మూడు మంది యానాదులకు చెందిన భూములను పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఏర్పాటు నిమిత్తం తీసుకున్నారని, కానీ నేటికి పరిహారం ఇవ్వలేదు, ప్రత్యామ్నాయంగా భూములు కూడా ఇవ్వలేదన్నారు. ఈ సమస్యపై జాయింట్ కలెక్టర్కి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య, జిల్లా చైర్మన్ రాపూరు కృష్ణయ్య, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరువీధి సతీష్ చంద్ర, యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి రమేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, జిల్లా ఉపాధ్యక్షులు కోవూరు కృష్ణయ్య, బిట్రా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే రాపూర్ మండలం పెంచలకోనలో ఏదైతే ప్రముఖ పుణ్యక్షేత్రం ఉంది, ఏదైతే పెంచల నరసింహస్వామి చెంచులక్ష్మి దేవతలు, ఏదైతే యానాదుల యొక్క ఆరాధ్య దైవం, అలాగే యానాదుల చెంచులక్ష్మి గారు యానాదుల యొక్క కులదేవత. ఏదైతే పెంచల స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఏదైతే బ్రహ్మోత్సవాలు కూడా ఏదైతే రాపూర్ మండలంలోనే గోనుపల్లి ఎస్టీ కాలనీ నుంచి కూడా ప్రారంభ ఎస్టీ కాలనీ నుంచే ప్రారంభం అవుతాయంటే ఏదైతే పెంచల నరసింహస్వామి చెంచు లక్ష్మిలు యానాదుల ఆరాధ్య దైవం, యానాదుల యొక్క కులదేవత అని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ సందర్భంలో ఏదైతే పెంచల నరసింహస్వామి చెంచు లక్ష్మిల పుణ్యక్షేత్రమైనటువంటి పెంచలకోన ఆలయానికి ఏదైతే చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాలతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు యానాదులు వస్తా ఉంటారు. అందుకని ఏదైతే ఏదైతే పెంచలకోన క్షేత్రంలో అన్ని కులాల వాళ్ళకి సత్రాలు ఉన్నాయి, ఏదైతే యానాదులకు మాత్రం సత్రం లేదు. అందుకని గౌరవ కలెక్టర్ గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేశాం, సార్ ఏదైతే యానాదుల యొక్క కులదేవత చెంచులక్ష్మి, ఆరాధ్య దైవం పెంచల నరసింహస్వామి, అందుకని ఆలయం ప్రాంగణంలో మాకు ఒక ఎకరా స్థలం కేటాయిస్తే అక్కడ మేము సత్రం నిర్మాణం చేసుకుంటాం, సత్రం నిర్మాణం చేసుకుంటాం అని చెప్పి తెలియజేశాం. తద్వారా ఏదైతే వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రం నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు అక్కడ ఉండి స్వామివారి కృపకు పాత్రులు అయ్యేదానికి వీలు పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఏదైతే కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. అందుకని కలెక్టర్ గారికి ఏదైతే గిరిజనుల పక్షాన, యానాదుల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు కలెక్టరేట్కు బారులు తీరిన అర్జీదారులు, వినతులు స్వీకరించిన కలెక్టర్ హిమాంశు శుక్లా. అర్జీలు రిపీట్ కాకూడదు, గ్రీవెన్స్ లో అధికారులకు సూచించిన ఎస్పీ అజిత. జగన్ సీఎం కాగానే అన్ని లెక్కలు సరిచేస్తాం, కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి హెచ్చరిక. రైతు సంక్షేమమే చంద్రబాబు లక్ష్యం, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి వ్యాఖ్య.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.